హలో అండి, నమస్తే. గుత్తి వంకాయ కూర ఎలా గనుక వండితే ఉప్పు మసాలా వంకాయ లోపల వరకు వెళ్ళి టేస్ట్ భలే ఉంటుందండి. దీనికి మనం 300 గ్రాములు వంకాయలు తీసుకోవాలి. తీసుకున్న తర్వాత వీటిని ఇలా మధ్యలో కట్ చేసి ఉప్పు నీటిలో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత వాటిని బయటికి తీసేసి అందులో కొంచెం ఇలా ఉప్పు తీసుకుని మధ్య మధ్యలో ఇలా పెడుతూ ఉండాలి. ఇలా పెట్టడం వల్ల ఏమవుతుందంటే ఉప్పు వంకాయ లోపల వరకు వెళ్ళి టేస్ట్ బాగుంటుందండి. ఇలా అన్నిట్లో కూడా పెట్టుకున్న తర్వాత కడాయిలో ఆయిల్ వేసుకుని 1 టేబుల్ స్పూన్ సరిపోతుంది వేసి వంకాయలలో పెట్టుకోవాలి. అయితే నేను వంకాయల్ని ఉప్పు నీటిలో నానబెట్టి తీసిన తర్వాత ఉప్పు లోపల పెట్టాం కానీ దానికంటే ముందు ఉప్పు నీళ్ళు దులుపుకోవాలండి. నేను దులుపుకుంటూ వేసేసాను కదా, అందుకని కడాయిలో అలా కొంచెం బ్లాక్ బ్లాక్గా అయింది, కానీ ఆయిల్ మాత్రం సరిపోతుందండి. 1 టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా దీనికి ఇంకా మిగిలిపోతుంది అంత ఆయిల్లో కూడా. చూడండి, ఇవి చూసారు కదా, తీసేస్తుంటే మీకు ఆయిల్ చూసారా కడాయిలో ఇంకా మిగిలింది. కాకపోతే అలా నల్ల నల్లగా ఎందుకు అయిందంటే ఉప్పు లోపల పెట్టిన తర్వాత పెట్టేటప్పుడు నేను ఉప్పు నీళ్ళు దులుపలేదు అందుకండి. ఇప్పుడు అదే కడాయిలో 2 టేబుల్ స్పూన్లు పీనట్ వేసుకోవాలి. అలా వేరుశనగకాయలు వేసి కొంచెం వేయించాక అలాగే 2 టేబుల్ స్పూన్లు ఎండు కొబ్బరి అండి, ఎండు కొబ్బరి వేసుకోవాలి. అది కూడా కొంచెం వేయించి 1 టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకుని, నేను ఇక్కడ కాశ్మీరీ రెడ్ లాల్ మిర్చి రెడ్ చిల్లీ వేసానండి. మీరు కారం ఎక్కువ కావాలనుకుంటే నార్మల్ ఎండుమిర్చి కూడా వేసుకోవచ్చు. ఇలా వేసుకున్నాక మంచిగా ఒకసారి వేయించుకున్నాక ఒక వెల్లుల్లిపాయ అలాగే 1.5 ఇంచు అల్లం అండి వేసుకోవాలి. రెండు వేసేసుకుని కొంచెం వేయించుకోవాలి మళ్ళీ, ఎందుకంటే ఒక్కొక్కటి వేయించుకోవాలి, ఒక్కొక్క దానికి వేగే టైమింగ్ వేరే ఉంటుంది కదా, అందుకని నేను ఒక్కొక్కటి వేస్తున్నాను. అలాగే 1 స్పూను నువ్వులు కూడా వేసుకోవాలి. వేసుకున్నాక ఇప్పుడు లాస్ట్లో ఒక ఉల్లిపాయ అండి, ఇది ఒక మీడియం సైజు ఉల్లిపాయ తీసుకొని చిన్న చిన్న ముక్కలు కట్ చేసి అవి కూడా వీటితో పాటే వేయించేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు ఇలా మంచిగా వేయించేసుకోవాలి. ఇలా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్నాక ఇందులో కొంచెం చింతపండు వేసుకుంటే సరిపోతుందండి. ఒక 3-4 పిక్కలు అంత చింతపండు వేసుకుని ఇప్పుడు మనం గ్రైండ్ చేసేసుకోవాలి. గ్రైండ్ చేసే ముందు ఒక పావు స్పూన్ పసుపు, ఒక హాఫ్ స్పూన్ ఉప్పు, అంటే మసాలాకు సరిపోయినంత ఉప్పు వేసుకోవాలి. వేసుకున్నాక కొంచెం నీళ్ళు వేసుకుని ఇలా ముద్దలాగా అయ్యేటట్టుగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా అయితే సరిపోతుందండి. ఇలా అయిపోయిన తర్వాత మనం వేయించి పెట్టుకున్నాం కదా వంకాయలు, వాటి మధ్యలోకి ఈ మసాలాని ఫిల్ చేసుకోవాలి. ఆల్రెడీ ఫ్రై చేసుకున్నాం కనుక వంకాయలు కొంచెం మెత్తగా ఉంటాయి కనుక మనం మెల్లగా తీసి అందులో పెట్టేసుకోవాలి. ఇలా అన్ని వంకాయల్లో కూడా మసాలాను చక్కగా సరిపోయినంతగా మంచిగా ఫిల్ చేసుకోవాలి. ఇలా ఫిల్ చేసుకున్న తర్వాత స్టవ్ పైన కడాయి పెట్టుకుని అందులో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి పోపు సామాన్లు ఆవాలు, జీలకర్ర, కొంచెం ఇంగువ, కొంచెం కరివేపాకు వేసుకున్న తర్వాత ఈ ఫిల్ చేసుకున్న వంకాయల్ని అందులో ఇలా సర్దేసుకోవాలండి. ఇలా మొత్తం అన్నీ పెట్టుకున్న తర్వాత మిగిలిపోయిన మసాలాని ఇలా దాంతోపాటే పక్కన వేసేసుకోవాలి. మీకు ఒకవేళ వంకాయ గ్రేవీగా కావాలనుకుంటే కనుక ఇలాంటి సమయంలోనే కొంచెం వాటర్లో చింతపండు నానబెట్టుకుని, అంటే చింతపండు గుజ్జుని ఇందులో వేసుకోవాలన్నమాట. చింతపండు నీరు వేసుకుని గ్రేవీలా చేసుకోవచ్చు. ఒక గ్రేవీలాగా కావాలంటే కొంచెం చింతపండు రసము, కొంచెం బెల్లం, కొంచెం కారం వేసుకుని గ్రేవీగా చేసుకోవచ్చండి. నాకు మాత్రం ఫ్రైగానే కావాలి, అందుకనే నేను ఇలా ఫ్రై చేసుకున్నాను. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత రెండు వైపులు తిప్పుకుంటే అయిపోతుంది. కాకపోతే మనకి దీనికి ఎక్కువ వేగవలసిన అవసరం ఉండదు, ఎందుకంటే వంకాయలు ఆల్రెడీ వేగిపోయి మసాలా కూడా ఆల్రెడీ వేగిపోయింది కనుక ఎక్కువ టైం పట్టదండి. ఇది చాలా ఈజీగా చాలా తొందరగా తయారు చేసుకోవచ్చు. నూనె కూడా తక్కువ ఉంటుంది, మసాలా ఉప్పు అన్నీ కూడా చక్కగా వంకాయ లోపల వరకు వెళ్తుంది. టేస్ట్ చాలా బాగుంటుందండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. Thanks for watching.